హలో అండి, welcome back to our channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పర్ఫెక్ట్గా చేసుకునే సున్నుండలండి. మన తెలుగింటి వారి ట్రెడిషనల్ వంటకాల్లో ఒకటైన మినప సున్నుండలు మరి పర్ఫెక్ట్గా, న్యూట్రిషియస్గా, మరి అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మరి చేసుకోవడం చాలా చాలా సింపుల్. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని, వన్స్ మనకి పాన్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టి ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 1 గ్లాస్ వరకు మినపప్పు అనేది తీసుకుంటున్నాను. సో కంపల్సరీ 15 నుండి 20 నిమిషాలు టైం అయితే పడుతుందండి. సో మనం కంపల్సరీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం అంటే రైస్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో రైస్ వేసుకోవడం వల్ల మనకి సున్నుండలు నోటికి అతుక్కోకుండా చాలా టేస్ట్ బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నియర్లీ 15 to 20 minutes అయితే టైం అయితే పట్టిందండి నాకు. సో వన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. సో మనం చల్లారి పెట్టుకోవాలి కదా. సో ఈ విధంగా చల్లారి పెట్టుకోండి, ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్ వరకు మినపప్పు తీసుకున్నాం కాబట్టి సేమ్ మెజరింగ్ కప్తో 1 కప్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో వద్దు అనుకుంటే బెల్లం తీసుకోండి. సో బెల్లం అయినా షుగర్ అయినా ప్రాసెస్ ఒకటేనండి. అలాగే ఒక 12 to 15 వరకు ఇలాచీస్ అంటే ఇలాచీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా మనం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి షుగర్ కూడా ఫైన్గా పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఈ లోపు మనకి ఈ మినపప్పు కూడా చల్లారింది కదా, దీన్ని కూడా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మరి ఈ కలర్ వరకు వస్తే సరిపోతుందండి, మనకి పర్ఫెక్ట్గా కుదురుతాయి సున్నుండలు వచ్చేసి. నేను వచ్చేసి చిన్న మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటానండి. సో చాలా చాలా పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది, పౌడర్ కూడా మనకి మంచిగా వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ఇలా చిన్న మిక్సీ జార్లో ట్రై చేయండి. మరి ఈ రెసిపీ చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. సో నేను మిగిలింది కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఈ విధంగా మనం మినపప్పుతో చేసుకున్నాం కదా, పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి షుగర్ పౌడర్ అలాగే మినపప్పు కూడా మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం నెయ్యి అనేది కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్నది 1 గ్లాస్ మినపప్పు కాబట్టి హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి అనేది కంపల్సరీ వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
అండ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు 1 కేజీ వరకు మినపప్పు తీసుకుంటే హాఫ్ కేజీ నెయ్యి అనేది కంపల్సరీ పడుతుందండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ సున్నుండలు వచ్చేసి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ విధంగా నేను ఒకసారి నెయ్యి అనేది హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే ఈ మినపప్పు పౌడర్ చేసుకున్నాం కదా, అందులోకి షుగర్ పౌడర్ కూడా వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మరి ఈ పౌడర్స్ అన్నీ మిక్స్ అయిన తర్వాతనే మనం నెయ్యి అనేది యాడ్ చేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. సో చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనుండే బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే ఈ విధంగా ఒకసారి స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మనం చేత్తోనే చేసేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకుంటే మనకి లడ్డు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో నేను తీసుకునే నెయ్యి క్వాంటిటీ అంత పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు నచ్చే సైజులో షేప్ అనేది లడ్డు షేప్ అనేది చేసుకోండి. అంతే అండి, చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. సో 1 గ్లాస్ మినపప్పు అయితే మీకు కంపల్సరీ హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి అనేది పడుతుందండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. సున్నుండలు వచ్చేసి గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయండి సున్నుండలు. మరి మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. సో మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, సో టేస్టీగా న్యూట్రిషియస్గా మన ఇంట్లోనే చాలా హైజెనిక్గా ఈ మినప సున్నుండలు అనేవి తయారు చేసుకొని మీరు కూడా హెల్తీగా ఇంట్లో చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియో అనేది షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేయండి. సో మీరు ఇచ్చే లైక్, షేర్ అండ్ కామెంట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుంటానండి. Thank you for watching.